హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా లంచ్లో ఏమేమి వెరైటీస్ చేశానో చూడండి. ఇదిగోండి, రైస్ వేడివేడిగా ఉంది. అటుపక్క pudhina pachadi అండి, ఫ్రై వచ్చి బీన్స్ ఫ్రై. ఇదిగోండి pudhina pachadi yammy యమ్మీగా ఉందండి. నేను షార్ట్లో పెట్టాను చూడండి. అక్కడ ఏమేమి వేసానో కూడా చెప్పాను. పెరుగు, గడ్డ పెరుగు అండి. ఇదిగోండి టొమాటో రసం అండి. సూపర్గా ఉందండి ఈరోజైతే లంచ్. కడుపు నిండా తిన్నాం, ఇద్దరమే ఉన్నాం ఇంట్లో. అబ్బాయి క్యారీర్ వద్దని వెళ్ళిపోయినారు. ఇదిగోండి పక్కింటి అమ్మాయి ఇది పండగ నెలంతా కూడా ముగ్గులు వేస్తుందని చెప్పాను కదా, ఎంత బాగా వేసిందో చూడండి. కలర్స్ కాంబినేషను అసలు ఓపికగా వేస్తుందండి ఈ అమ్మాయి ముగ్గులు మాత్రం. పండగ నెల వచ్చిందంటే సూపర్గా ఉంటాయి. ప్రతిరోజు వీడియో పెడతాను, మీరు కూడా నాలాగే ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ముగ్గులు ఆడవాళ్ళకి ముగ్గులు, పువ్వులు, ఇల్లు గాజులు ఇలాంటివంతా మంచి ఇష్టం కదండి. అందుకనే నేను వీడియోస్ తీసి షార్ట్స్ తీసి పెడుతున్నాను. ఇదిగోండి బీన్స్ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి. కొద్దిగా పచ్చిశనగపప్పు వేసాను, కొద్దిగా జీలకర్ర వేస్తానండి. ప్రతి కూరలలో కూడా జీలకర్ర ఇంగువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి డైజెషను, తేపులు కూడా అంటే త్రేన్పులు వస్తాయి కదా, అది కూడా రాకుండా ఉండ ఉండే వాళ్ళకి ఈ జీలకర్ర ఇంగువ వాడామనుకోండి బాగా డైజెషన్ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. ఇదిగోండి వేగిన తర్వాత అది ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేయడం మర్చిపోయానండి. అలాగుంటాయి నా పనులు. పొగ చూడండి ఎలాగొస్తుందో, హైలో పెట్టేశాను. ఒక్కొక్కసారి మనసు షార్ట్స్ గురించి ఆలోచిస్తూ ఇలాగ చేసుకుంటానండి. వీడియోస్ ఏం పెట్టాలి, షార్ట్స్ ఏం పెట్టాలి ఆలోచిస్తూ మనసు రకరకాలుగా ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, ఆ సమయంలో ఇలాగవుతుంది. అయితే పప్పు అయితే మాడిపోలేదు, కరెక్ట్గానే వేగింది. ఇదిగోండి బీన్స్ అయితే రెండు మూడు సార్లు బాగా ఒక రెండు సార్లు సాల్ట్ వేసి రాళ్ళ ఉప్పు వేసి కడుగుతానండి. దాని తర్వాత రెండు సార్లు ప్యూర్ వాటర్ వేసి కడుగుతాను. ఈ మధ్య కూరగాయలు శుభ్రంగా కడిగి తినాలి అని చెప్తున్నారు, మందులు ఎక్కువ వాడుతున్నారు, పురుగులు వాటికి పడగ ఎక్కువైపోతున్నాయి అనేసి మందులు ఎక్కువ వాడుతున్నామని చెప్తున్నారు రైతులు. అందుకని నేను అలాగ చేస్తున్నాను. బీన్స్ చూడండి సన్నగా కట్ చేశాడు మా అబ్బాయి. అమ్మకు బాగా హెల్ప్ చేస్తాడండి. మూడు ఉంది అంటే, లేదంటే అసలు పట్టించుకోడు. ఇంట్లో అందరూ అంతేనండి, మూడు ఉంటే అన్నీ చేస్తారు, లేదంటే సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు మనమే చేసుకోవాలి. ఏమన్నా అన్నామంటే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళని ఎక్కువగా మాట్లాడించకుండా నాకు వీలైనంత వరకు నేను చేస్తూ ఉంటాను. ఇదిగోండి పసుపు కొద్దిగా వేసాను, సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసానండి. అది సన్న మంట మీద పెట్టామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టాలండి. ఈరోజైతే నేను మూత పెట్టలేదు.
పుదీనా కడిగి ఆ మూతలో పెట్టానండి. ఇలాంటి పనులే కదా మనం చేస్తుంటాం వంటలు చేసేటప్పుడు. ఇదిగోండి ఏమేమి వాడుతున్నాను నేను pudhina pachadiకి చూడండి. చింతపండు పులుపుకు సరిపడినంత చింతపండు, పచ్చన అది చెనక్కాయ పప్పులు వేపి పెట్టుకున్నాను, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి అలా కొంచెం కట్ చేసినట్టుగా చేసి వాడాలండి, లేదంటే చిట చిటాని మన పైకి పడుతూ ఉంటాయి. పుదీనా బాగా కడిగి పెట్టుకున్నాను. చింతపండు ఎక్కువ నానబెట్టేసానండి, ఎక్కువ అవుతుందేమో అని తీసి పక్కన పెట్టాను. నేను పెట్టిందే సరిపోయిందండి. చింతపండు ప్లేట్లో పెట్టి చూపెట్టాను కదా, అదే సరిపోయింది. ఇంక మళ్ళీ వేయలా, అది ఇంక రేపు కూరలకి ఏదైనా వాడదాంలే అని అలాగ ఉంచేసాను. ఏది కూడా వేస్ట్ చేయకూడదండి. భగవంతుడి ప్రసాదం ఇంట్లో మనం తినేదంతా కూడా భగవంతుడు మనకిచ్చిన ప్రసాదంతో సమానంగా స్వీకారం చేయాలండి. పెద్దోళ్ళు అంటే పూర్వకాలం వాళ్ళు చెప్తారు కదా, ప్రతి ముద్ద ప్రతి బియ్యపు గింజ వాళ్ళ పేరు మీద ఉంటుంది. ఎవరైతే ఎవరికైతే దక్కాలో అది వాళ్ళకే దక్కుతుంది. ఒక్కొక్కసారి వండి పెడతామండి, తినడానికి కూడా మనకు టైం ఉండదు, తినాలనిపించదు. ఆ టయానికి ఆ భోజనానికి ఎవరో ఒకరు వస్తారు, మనకే ఆశ్చర్యం వేస్తుంది, అరే మనం తినేసి ఉండుంటే ఇప్పుడు వాళ్ళకేం పెట్టుంటాము, భగవంతుడు చాలా చతురుడు, మరి ఎంత తెలివిగా మనల్ని దారి మళ్ళించారు, తినేసి ఉంటే మనం ఏం చేసేది ఆ పరిస్థితికి, ఉన్నట్టుండి వచ్చేస్తారు ఒక్కొక్క రోజు. అందరం తినేసి ఖాళీగా గిన్నెలు పెడితే బాగోదు కదా. అలాంటి సమయంలో కొన్నిసార్లు భగవంతుని సహాయం కూడా మనకు లభిస్తుందండి. మనమైతే అబ్జర్వ్ చేయం, కానీ మనకెంతో అహంభావం ఉందండి మనలో మనకు చూసుకుంటే. నాకు నాకే ప్రశ్నించుకుంటాను, మిమ్మల్ని ఎవరిని అనట్లేదు. ఎవరైనా మంచి చెప్తే మంచిగా స్వీకారం చేయాలండి. అన్నీ నాకు తెలుసులే అని భుజం తట్టుకున్నామనుకోండి, ఎక్కడో ఒక దగ్గర పరిస్థితులకు కట్టుబడిపోయి పడిపోతాము. ఇటుపక్క స్టవ్ సన్న మంట వస్తుందండి నాకు, అది క్లీన్ చేయించాలి. ఆ అబ్బాయి అసలు పలకట్లేదు, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు. స్టవ్ రిపేర్ చేసే అబ్బాయి ఫోన్ నంబరు ఉంది కానీ ఒక్కొక్కసారి రింగ్ అవుతుంది, ఒకసారి స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇదిగోండి ఈ మధ్యలో ఇంకేదో మర్చిపోయి అటు వెళ్ళాను. ఆయిల్ వేసానండి, వేగేంత మాత్రం ఆయిల్ వేసాను. కట్ చేసిన అందులో ఒకటో రెండో మిస్ అయ్యాయి, పైకి ఎగురుతున్నాయండి. భయం నాకు, పై పచ్చిమిర్చి కదా కళ్ళలో గిళ్ళలో పడుతుందేమో, మళ్ళా బొబ్బలు వేసే పరిస్థితులకు తెచ్చుకోకూడదు కదా అని వేసేసి దూరంగా వెళ్ళాను. ఎంత అనుభవం ఉన్నా కానీ కొన్ని పరిస్థితుల్లో మనం లొంగిపోతాం చూడండి. అగ్నికి ఏది అడ్డు లేదు కదండి. అగ్నికి, నీటికి, భూమికి, ఆకాశానికి తన పనులు తను కరెక్ట్గా చేసుకొని పోతూ ఉంటాయి పంచతత్వాలు. కరెక్ట్గా టైము కరెక్ట్గా అన్నీ యాక్టివేట్గా జ కాలం చక్రం కూడా కరెక్ట్గా తిరుగుతూ ఉంటుంది. మనం చాలా వరకు గమనించుకోమండి, ప్రకృతి మనకేమిస్తోంది, తిరిగి మనం రిటర్న్ దా ప్రకృతికి మనం ఏమిస్తున్నాము అనేది మనం రోజులో ఒక్కసారైనా ఆలోచించుకోవాలండి. ఈ రోజుకి గాలి పీలుస్తున్నామంటే ఏ స్వచ్ఛమైన గాలి లేకుండా ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో దేశాల్లో ఫ్యాక్టరీల ద్వారా లేదా కలుషితం వల్ల ఎంతోమంది ఇబ్బందులు పడుతూ దుఃఖభరితంగా అవుతున్నారు కదా. మనకైతే ఇన్ని రకాలుగా భగవంతుడు సహాయం చేస్తున్నారు అనేది మనం మర్చిపోకూడదు. మనసు నుండి thanks చెప్పాలండి భగవంతుడికి. ఇదిగోండి, thanks కాదు, శుక్రియ, కృతజ్ఞతలు చెప్పాలి. Thanks అంటే తక్కువే అవుతుంది మనము. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో జీలకర్ర, కొద్దిగా ధనియాలు రెండు వేసానండి. మనకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. అల్లం ఆకుతో పాటు వేసేస్తే ఉడికిపోతుందండి. అల్లం ఊరికి సెగ తగిలితే ఉడికిపోతుంది కదా, కాబట్టి అల్లం కచ్చాపచ్చాగా దంచి అందులో వేసేస్తే సరిపోతుంది. నేనైతే ఈరోజు వేయలేదండి, స్కిప్ చేసేసాను. ఎందుకో ఈ మధ్య అల్లం ఎక్కువ తింటున్నాం కదా, అదో కడుపులో మంట అవుతుందేమో అని స్కిప్ చేశాను. అవన్నీ వేగిపోయిన తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలండి. చెప్ మీకు ప్రతిరోజు చెప్తూ ఉంటాను కదా, పచ్చళ్ళు వేయాలంటే మిక్సీలో రోటి పచ్చడి ఫ్లేవర్ రావాలి మనకు అంటే అలాగా చ బాగా చల్లారబెట్టి ముందు ఒక రౌండు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఉప్పుతో మిక్సీకి పట్టాలండి. ధనియాలు అన్నీ ఉంటాయి కదా, ఉప్పేసి మిక్సీ పట్టామంటే కొంచెం బాగా మెదుగుతాయండి ఉప్పుతో పాటు కలిసాయంటే అవి. కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి కదా, మీకు ఒకవేళ అన్నీ తెలుసుంటే ఓకే, తెలియదేమో అని తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. అదే ఆయిల్లో ఈ కడిగిన పుదీనా పెడుతున్నానండి. ఈ పుదీనా కానీ గోంగూర కానీ కొత్తిమీర కానీ ఎక్కువగా మార్చుకోకూడదు, అంటే ఎక్కువగా వేపకూడదు, అది లిమిట్గా వేపుకోవాలండి. ఆ గ్రీనరీ పోకుండా చూసుకోవాలి మనం ఏదైనా సరే, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా తినబుద్ధి అవుతుందండి. పచ్చళ్ళు కూడా టేస్ట్గా వస్తాయి. అలా చేసుకోవాలి. అదే మనం అనుకుంటున్నాం కదా, నాకు అన్నీ తెలుసులే అని అనుకున్నామంటే ఏదో ఒక పరిస్థితిలో మనం కింద పడతాం, అప్పుడు ఎదుటివారి సహాయం తీసుకోవాల్సిందే. అయితే మనకు మనం చూసుకుంటూ ఉండాలండి. నేను ఎలాంటి పరిస్థితుల్లోనూ ధైర్యంగా నిలబడగలనా, అన్నీ తెలుసు అని అనుకుంటున్నాం కదా, ఏదైనా పరిస్థితి వస్తే నేను నిలబడగలనా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఎదుటి వాళ్ళని ప్రశ్నించడానికి ముందు మనల్ని మనం ప్రశ్నించుకున్నామంటే మన మనసే కరెక్ట్గా చెప్తుందండి, ఇది అవునా ఇది కాదా అని చెప్తుంది. దాన్ని మాత్రం మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. కరెక్ట్గా తన మన మనసు తన సజెషన్స్ ఇస్తూనే, సలహాలు సజెషన్స్ అంటే సలహాలు ఇస్తూనే ఉంటుంది.
ఇక్కడ రసంకి ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చి టమోటాలు గట్టిగా ఉన్నాయండి, వేసి కలపడానికి కుదరలేదు, అందుకని మిక్సీకి వేసేస్తున్నాను. ఇలా చేస్తే కూడా రసం సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర, అది కరివేపాకు, టమోటాలు మనం ఎన్ని కావాలంటే అని. నేను ఒక టమోటాని వేసాను, కొద్దిగానే పెట్టా రసము. చింతపండు, నానబెట్టిన చింతపండు కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకున్నానండి. ఇందులో ఆల్రెడీ జీలకర్ర, మిరియాలు కలిపి మిక్సీకి వేసి పౌడర్ పెట్టుకుంటానండి. ఇంకందులో ఏమైను జీలకర్ర మిరియాలు మాత్రమే మిక్సీకి పట్టి బాటిల్లో పోసి పెట్టుకుంటాను. అది రసంలోకి ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసేస్తానంటే చిన్ని స్పూన్లేండి, మనకు సరిపడినంత ఈ పౌడర్ దాంట్లో కలిపేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసానండి అందులో, ఉప్పు కూడా వేసేసున్నాను. ఇదిగోండి ఇంగు కూడా పచ్చిదే వేసేస్తాను అందులో. ఫ్లేవర్ బాగుంటుందండి. వేపితే మాడు వాసన వస్తుంది కదా, అలా కూడా చేసుకుంటారు, కానీ నేను ఇలాగే చేస్తాను. ఎందుకంటే అమ్మ ఇలాగే నాకు నేర్పించారు కాబట్టి నేను చేసే వంటలు కూడా అమ్మ అమ్మను గుర్తు తెప్పించేట్టుగానే ఉంటాయి నాకు. నాకు అమ్మ, నేను మీకు అమ్మ, అంతే కదా. అదిగోండి పచ్చిమిర్చి, అది సారీ ఎండుమిర్చి ఆయిల్లో వేపుకున్నానండి. ఇంకొక విషయం మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇందులో వెల్లుల్లి వేయలేదండి, గమనించారో లేదో, అయినా నేను చెప్తున్నాను, నా బాధ్యత కదా. లేదు అది వేయలేదు అని కూడా మీరు ఏం ఫీల్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుందండి రసము. వేయకపోయినా వేయకుండా తిని చూడండి, వేసి తిని చూడండి, తేడా మీకే అర్థమవుతుంది. ఈ అదే టేస్ట్ ఉంటుంది, ఇంకా టేస్ట్గా వస్తాయి రసం. ఎందుకంటే మనం భగవంతుడి స్మృతిలో చేస్తాం కదా. నేనైతే వంట చేసేటప్పుడంతా భగవంతుడా తండ్రి, వీళ్ళందరి కడుపులు నింపే భోజనాన్ని మీరే తయారు చేస్తున్నారు, మెనీ మెనీ thanks తండ్రి అని చెప్తూ వంట చేస్తూ ఉంటాను. మాకు మెడిటేషన్లు ఇవన్నీ నేర్పిస్తారండి, ఎలాగ అందరూ సంతోషంగా మనం చేసిన భోజనం తినాలి, వాళ్ళందరూ అనారోగ్యాల నుండి ఎలా రక్షించుకోవాలి, ఎలా శక్తి నిండాలి వాళ్ళకి, ఇలాగ మంచి మంచి పాయింట్స్ చెప్తూ ఉంటారు మా క్లాస్లో. అవన్నీ నా వాళ్ళు అనుకున్న వాళ్ళకి చెప్తూ ఉంటాను. నా వాళ్ళని కొంతమందే కాదు, అందరూ నా వాళ్ళేనండి. కాకపోతే సందర్భానుసారంగా మనం వచ్చి కలుసుకుంటూ ఉంటాం, విడిపోతూ ఉంటాము. ఇదిగోండి బీన్స్ రెడీ అయిపోయింది, ఉడికిపోయింది బీన్స్. కొద్దిగా వాటర్ వేసానండి, ఇది ఉడకలేదు, అది స్కిప్ అయిపోయింది. కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టాను. మళ్ళా బాగా ఉడికిన తర్వాత అందులో వేరుశనగకాయల పొడి సరిపడినంత కారం వేసానండి. ఈ మధ్య కారం కూడా తక్కువే తింటున్నాము, ఎందుకంటే వయసు అయిపోతుంది కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని అలాగ లైట్గా వేస్తున్న. ఇదిగోండి వేపుకున్నటివి ఇలాగున్నాయండి. అదిగోండి ఆకు ఆ గ్రీనరీ ఉండాలండి, మరీ వాడిపోకూడదు. చింతపండు ఇంతకుముందు స్కిప్ చేశాను కదండి, అది పెట్టలేదని ఇప్పుడు మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. ఇదిగోండి పచ్చడి ఇలాగుందండి. ఇందులో ఆనియన్స్ ఇలా సన్న పాయలు కట్ చేసి వేసుకున్నామంటే తినేవాళ్ళు, ఉల్లి వెల్లుల్లి తినే వాళ్ళకి నేను చెప్తున్నా, అది వేసుకొని తిన్నామంటే క్రిస్పీ క్రిస్పీగా పంటికి తగులుతూ పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది.